Mike Tyson Jake Paul మధ్య బాక్సింగ్ ఫైట్ హోరాహోరీగా సాగింది. నువ్వా నేనా అన్నట్లుగా సాగిన మ్యాచ్లో డెబ్బై ఎనిమిది డెబ్బై నాలుగు పాయింట్ల తేడాతో టైసన్ ఓడిపోయాడు. ఇరవై ఏళ్ల తర్వాత బౌట్లోకి దిగిన టైసన్ ఎలా ఆడుతాడన్నది అందరినీ టెన్షన్ పెట్టింది. అయితే చివరి వరకు పోరాడిన టైసన్ గట్టి పోటీనిచ్చి ఇరవై ఏడేళ్ల జైక్ పాల్ చేతిలో ఓడిపోయాడు. మ్యాచ్కు ముందే జైక్ పాల్ చెంప చెళ్లుమనిపించాడు టైసన్. పక్కనున్న వాళ్లంతా టైసన్ను అడ్డుకున్నారు. మైక్ టైసన్ జైక్ పాల్ మధ్య మొత్తం ఎనిమిది రౌండ్లు జరిగాయి. ఆరు రౌండ్లలో పాల్ గెలవగా మైక్ టైసన్ రెండుతోనే సరిపెట్టుకున్నాడు. దీంతో పది తొమ్మిది, పది తొమ్మిది, తొమ్మిది పది, తొమ్మిది పది, తొమ్మిది పది, తొమ్మిది పది, తొమ్మిది పది, తొమ్మిది పది తేడాతో పాల్ విజయం సాధించాడు. బౌట్ అనంతరం వారిద్దరూ మామూలుగానే అభివాదం చేసుకోవటం విశేషం. రెండు వేల ఐదులో కెవిన్ చేతిలో ఓటమి తర్వాత టైసన్ ప్రొఫెషనల్ బాక్సింగ్కు గుడ్ బై చెప్పారు. ఇప్పుడే బౌట్లో తలపట్టం కోసం టైసన్ సుమారు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు, పాల్ దాదాపు మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు పొందినట్లు తెలిసింది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ ఏర్పాటు చేసిన ఈవెంట్లో ఇరవై ఏడేళ్ల యూట్యూబర్ జేక్ పాల్తో తలపడ్డానికి అంగీకరించి బరిలోకి దిగాడు. విజయవంతంగా జేక్ పాల్ మాట్లాడుతూ మైక్ టైసన్ను కొనియాడాడు. టైసన్ ఆల్ టైమ్ గ్రేటెస్ట్ అని పేర్కొన్నాడు.